Hi friends, welcome to my channel. చూడండి, రోడ్ల పైన ఘోరంగా యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి మల్రెడ్డి రంగారెడ్డి మీటింగ్ పెట్టి అందరూ మంచిగా ఉండాలని చెప్పేసి ప్లానింగ్ చేస్తున్నాడు. చూడండి, అందరూ చాలా జాగ్రత్తగా వెళ్ళండి. రోడ్ల పైన అడ్డగోలుగా వెహికల్స్ నడపకండి. ఆల్కహాల్ తీసుకొని వెహికల్స్ నడపకూడదు. చూడండి, ఇబ్రహీంపట్నం చెరువు కట్ట పైన చూపిస్తున్నారు కదా, చెరువు చూపిస్తున్నారు కదా. ప్లానింగ్ అయితే మంచిగా గీస్తున్నారు, మంచిగా చేస్తారు. మీరైతే మల్రెడ్డి రంగారెడ్డికి మళ్ళీ ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా మళ్ళీ సపోర్ట్ చేయండి. కాంగ్రెస్ పార్టీని ప్రతిసారి గెలిపించండి. మన మల్రెడ్డి రంగారెడ్డికి ఎల్లకాలం అందరూ రుణపడి ఉండాలని చెప్పేసి ఒక మంచి వీడియో అయితే చూపిస్తున్నాము. Thank you watching my channel. మా వీడియో అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, గంట బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.